హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Phanisrirajubabiesworld గురించి మాట్లాడుతున్నాను. సో ఈరోజు నేను ఒక కామా గురించి ఒక స్టోరీ చెప్తాను. ఒక కామా ఒక మనిషిని చంపేసింది. ఎలా అంటే, ఒక వన్స్ అపాన్ ఎ టైం ఒక కింగ్ ఉండేవారంట. సో ఆయన ఒక దొంగని అరెస్ట్ చేశారు. సో ఆయన కంప్యూటర్లో నొక్కుతున్నారు, leave him don't kill him అని నొక్కబోయి ఆయన leave him do not don't kill him అన్నారు. కాబట్టి ఈ ఈ కామా ఇక్కడ ఉండేది ఒక్క వర్డ్ ముందుకెళ్ళడం వల్ల ఒక మనిషి చనిపోయారు. అంటే ఒక కామా, ఈ ఒక్క కోమా వల్ల ఒక పర్సన్, వన్ పర్సన్ చనిపోయారు. సో పంక్చువేషన్ మార్క్స్ అనేవి మనకి అంత important. Comma, full stop, accelerator mark. So నేను ఇంకో వీడియోలో మీకు కా పంక్చువేషన్ మార్క్స్ గురించి చెప్తాను. సో ఈ కామా స్టోరీ మీకు ఎలా అనిపించిందో చెప్పి ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి మన ఛానల్ ఫాలో అయిపోండి.